పీలా గోవింద్ సత్యనారాయణ గారి దెబ్బకి అమర్నాథ్ టికెట్ లేకుండా పోయింది. మంత్రి చేసి ఇన్ని రకాల మంత్రులు చేసి ఇవాళ పీలా గోవింద్ గారి మీద గెలవలేడు అని టికెటే ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా లేదు.
భయపడారు మీరు.
అంత మంచి వ్యక్తి, ప్రజల్లో నానుకున్న వ్యక్తి, ఇవాళ మంత్రి చేసిన వ్యక్తికి అనకాపల్లి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే అది కేవలం పీలా గోవింద్ సత్యనారాయణ గారి యొక్క మంచితనం. పార్టీని టికెట్ ఇవాళ వెళ్ళింది. ఇవాళ మాకైతే గోవింద్ గారికి అన్యాయం జరుగుతుంది. అందరూ ఏ కార్యకర్త ఊహించలేదు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గోవింద్ గారిని ఎమ్మెల్యే గారు చూస్తారని అనకాపల్లి పట్టణ ప్రజలందరూ ఎదురు చూశారు. మరి ఇలా ఇంత చూసిన తరుణం ఇలాంటి జరగడం చాలా విచారించదగ్గ విషయం. నా వరకు నేను పర్సనల్గా చెప్తాను, ఇలా ఎవ్వరికి సంబంధం లేదు. గోవింద్ గారి నిర్ణయం మీద మా కార్యకర్తలందరూ కూడా పార్టీలో ఉండాలా లేదా అనేది మేము నిర్ణయం తీసుకుంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే మరి హైకమాండ్కి ఒక చిన్న చూపుగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు క్లుప్తంగా మనకు కనబడుతుంది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ దాడి వీరభద్రరావు గారు అప్పుడు ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితిలో కూడా టికెట్ అనౌన్స్ చేసేవారు కాదు. మరి ఇలాగ ప్రతిసారి కూడా ఒకేసారి మరి పీలా గోవింద్ గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి డైరెక్ట్గా ఫస్ట్ లిస్ట్లో పేరు అనౌన్స్ చేశారు తప్ప ఏ రోజు కూడా అనకాపల్లి కార్యకర్తలు గుర్తించి ఫస్ట్ టైం లిస్ట్లో అనౌన్స్ చేసిన పరిస్థితి దాఖలాలు ఎప్పుడు ఉండే కాదు. మరి ఈ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లాలో ప్రప్రథమంగా గెలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ సీట్ ఏమైనా ఉంటే అది అనకాపల్లి సీట్ ఉండొచ్చు. కానీ అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మొదలు హైకమాండ్ అని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఇవాళ గెలిచే సీటు మన అందరూ గెలడం గురించి కదా ఇవన్నీ మనం చేసేది. గెలిచే సీట్ని ఇవాళ చేంజ్ చేస్తున్నారా పోగొట్టుకునే పరిస్థితి కనబడుతుందని చెప్పి సుస్పష్టంగా కనబడుతుంది. ఎంచేతంటే పీలా గోవింద్ అనే వ్యక్తి కాపుల్లో కాపుగా, గవర్లో గవర్గా ఏ క్యాస్ట్లో పడితే ఆ క్యాస్ట్లో కలిసిపోయే పరిస్థితి. గెలడానికి 100కి 100 రూపాయలు కూడా 100% కూడా మార్కులు అతను పడతాయి. ఇది యథార్థం. అంతే తప్ప వేళ ఏదో ఎలయన్స్లు ఉన్నాయని చెప్పి ఇదే అని చెప్పి మా కార్యకర్తల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే పరిస్థితి మరి పనికిరాదు. దయచేసి హైకమాండ్కి మేము తెలియజేస్తున్నాం, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ అభిష్టం మేరకు ఏమైనా అవకాశం ఉంటే మరి 100కి 100 మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తించాలని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ తెలుగుదేశం క్యాడర్కి అందరికీ కూడా ఒక గొప్ప అన్యాయం జరిగింది. ఈ యొక్క అన్యాయాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారి అధిష్టానం కానీ వీళ్ళు నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. కాబట్టి రేపు వీళ్ళందరికీ న్యాయం జరగలేదు. 5 సంవత్సరాలు కష్టపడితే పీలా గోవింద్కి న్యాయం జరగలేనటువంటి వ్యక్తి రేపు ఈ కార్యకర్తలందరినీ కేడర్లందరికీ న్యాయం చేస్తాడని మాకు ఎటువంటి నమ్మకం లేదు. కాబట్టి రేపు పార్టీ మాకు అందరికీ కూడా అన్యాయం చేస్తున్నటువంటి ఉద్దేశం మాకు ఇక్కడికి వచ్చినటువంటి కేడర్లందరిలో కూడా ఉంది. 5 సంవత్సరాలు ఏకతాటిగా ప్రజల కోసమే పూర్తిగా వదిలేసి అనకాపల్లిలో మకాం చేసి కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటున్నటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారికి అన్యాయం జరిగింది అనుకుంటే 5 సంవత్సరాల కార్యకర్తకి ఏ కార్యకర్త కూడా న్యాయం జరుగుతుంది నమ్మకం అయితే మాకు ఎటువంటి లేదు. ఇవాళ అతనికే కానీ న్యాయం జరగకపోతే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రతి ఒక్కరూ కూడా, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు కూడా రాజీనామాలు చేసి ఆయన వెనకాల నడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేమందరం కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇన్ని సర్వేలు చేయించారు, ఏ సర్వే మీరు ఆధారంగా చేశారు? ఏ సర్వేతో మీరు మరి నిర్ణయం తీసుకున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటే చూసి ఊరుకుంటాం అనుకున్నటువంటి పరిస్థితి అయితే మాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము అందరం కూడా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా తిరగబడితే ఏం జరుగుతుందో గతంలో చూపించాం, అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు పొత్తుల్లో భాగంగా సీట్ అయితే ప్రకటించడం జరిగింది. అది కూడా పార్టీకి ఏమాత్రం కష్టపడిన వ్యక్తికి అయితే సీట్ ఇచ్చారండి. ఈ రోజు మేము 4.5 సంవత్సరాలు అప్పుడు కూడా తక్కువ మెజారిటీతో మా గోవింద్ గారు ఓడిపోయారు. ఇప్పుడు కూడా సీటు ప్రకటిస్తారని ఆలోచనతో మేమున్నాము. ఈ రోజు సడన్ డిక్లేర్ చేసి ఎవరికో సీటు ప్రకటిస్తే మా కార్యకర్తలు మేము ఏమైపోవాలి? 4.5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాం అన్నది బాబు గారికి తెలుసు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేసాము. అంతకుముందు బాబు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా మేము కార్యక్రమం చేసాము, నిరసన కార్యక్రమాలు అన్ని చేసాము. ఏ కార్యక్రమం కూడా మేము వదిలిపెట్టకుండా మేము ఒకవేళ మర్చిపోయినా సరే లేట్ అవుతుందమ్మా మీరు చెయ్యండి. ఈ రోజు కూడా శంఖారావం కార్యక్రమం ఆయన ఇచ్చిన తూచా తప్పకుండా పాటించి ఈ రోజు ఇప్పుడు కూడా ఇలా న్యూస్ తెలియగానే మేము వచ్చాము. బాబు చంద్రబాబు నాయుడు గారు దయచేసి మా అనకాపల్లి సీటు మా పీలా గోవింద సత్యనారాయణ గారికి ఇవ్వాలని, ఇస్తారని, మీ నిర్ణయం మార్చుకుంటారని మా మహిళల తరపు నుంచి మేము అడుగుతున్నాము. ఎందుకంటే మేము అనాథలం అయిపోతున్నాము. లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది. మా కార్యకర్తలు సీట్ ఇవ్వకుండా మేము ఎవరితో చెప్పుకుంటాం? మా బాధలు మా కష్టాలు వస్తే, కష్టం వస్తే ముందుండేది పీలా గోవింద సత్యనారాయణ గారే. ఈ రోజు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియని పరిస్థితి అయిపోయింది మా కార్యకర్తలందరిది. దయచేసి మా పీలా గోవింద సత్యనారాయణ గారికి సీట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ అనకాపల్లి నియోజకవర్గంలో పీలా గోవింద్ కాకుండా ఎవడు గెలిచే మొగోడు ఎవడు లేక ఇలా అమర్నాథ్ మార్చుకొని ఏదో డబ్బులు ఉన్న ఒక అమాయకుని బలి చేసి పెడితే ఈవేళ పీలా గోవింద్ ఐలోట్లో గెలిచిన ఈవేళ పక్కన పెడదా ఉంటే ఇలా పీలా గోవింద్ ఇండిపెండెంట్ పోటీ చేస్తాడు. చంద్రబాబు నాయుడు కాదు కదా అయ్యన్ పది రికమెండ్ చేయకపోయినా ఇవాళ పీలా గోవింద్ ఇండిపెండెంట్ పోటీ చేసి గెలడం గ్యారంటీ, అందులో డోకా లేదు. పీలా గోవిందుని కాదని నాయకుడితే ఎవడో కాదు. ఇవాళ అనకాపల్లిలో దాడి ఏమాత్రం పంతొమ్మిది ఇంటికి వస్తాడా?
ఎలా పీలా గోవిందు దాడి వీరభద్ర ఇంటికి వెళ్ళి బాబు రండి కలిసి పని చేద్దామని చెప్తే ఈయన దాడి వీరభద్ర ఇంటికి కొణతాల రామకృష్ణ వెళ్తాడా? కొణతాల రామకృష్ణ రాజకీయంలో కనిపిస్తున్నాడా? ఈవేళ మీకు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మీకు ఏమైనా ఆలోచన లేకుండా ఎలా పవన్ కళ్యాణ్ భయపడిపోయి ఆయన సీట్లు ఎక్కడ అడిగితే అక్కడ కూడా మీరు సిద్ధపడుతున్నారు. కానీ ఇలా పేలాగదు దమ్ము అంటారో చూపిస్తున్నారా? ఇండిపెండెంట్ పోటీ చేస్తారో? ఇందులో రాజీ లేదు, రాజీ లేని పోరాటం. ఇవాళ ఎక్కడో అమెరికా నుంచి వచ్చి పోటీ చేస్తే ఆడికి ఓట్లేస్తారా? ఇలా కొణతాల రామకృష్ణ రాజకీయం నుంచి 10 సంవత్సరాల నుంచి కనపడలేదు, ఆయన ఓట్లేస్తారా? ఇలా పీలా గోవిందు నిత్యం జనాల్లో ప్రతి పనులకి, ప్రతి పుష్పవతికి, ప్రతి స్వామికి, ప్రతి పుట్టకి ఇలా పీలా గోవిందుని ఇలా అనకాపల్లిలో, అనకాపల్లి జిల్లాలో ఆయన ఓడించిన నాయకుడు ఎవడో లేడు. దమ్ముంటే ఇండిపెండెంట్ పోటీ చేస్తాడు, పోటీ చేసి చూపిస్తాడు. ఇవాళ అవి ఎవరితో భిక్ష ఉంది అని అడిగే పని లేదు. ఇవాళ దాడి వీరభద్రం పీలా గోవిందు కలిపి పనిచేస్తారు, అందులో డౌట్ లేదు. కొణతాల రామకృష్ణ గారితో దాడి వీరభద్రంతో నప్పదు. ఈ ఇంటి మీద కాక ఇంటి మీద వాడదు. కానీ ఇవాళ అనకాపల్లి సీటు పీలా గోవిందు గెలిచి చూపిస్తాడు.
అందరూ పీసీసీ కావాలా, మన డిసిప్లిన్ గల పార్టీ, మన పార్టీ డిసిప్లిన్ గల పార్టీ. అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు, లోకేష్ గారు మాట్లాడుతున్నారు, నువ్వు తొందరపడక, మా ప్రయత్నాలు మేము కొనసాగిస్తున్నాం, మీరు తొందరపడక అచ్చెన్నాయుడు గారు చెప్పారు. ఇది సహనం పాటించాలి.
అది 5 గంటల తర్వాత.